అయితే ఇప్పుడు మనతో ఈ డిబేట్లో పాల్గొనడానికి కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు రామ్ భూపాల్ రెడ్డి గారు మనకు అందుబాటులో ఉన్నారు. రామ్ గోపాల్ రెడ్డి గారు, రైట్, భూపాల్ రెడ్డి గారు
చెప్పండి.
అయితే ఫస్ట్ మీ అధినాయకురాలు షర్మిల గారు కూడా దీనిపై స్పందించారు. ఫస్ట్ ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చెయ్యొద్దు, చేస్తే నిరూపించమని చెప్పి చంద్రబాబుకు అటు వైఎస్ఆర్సీపీకి సవాలు విసిరారు. దీనిపై మీ స్పందన ఏంటండి?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైసీపీ పార్టీ వాళ్ళు కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండను రాజకీయాలకి వేదికగా మార్చుకుంటా ఉన్నారని మా అధ్యక్షురాలు తీవ్రమైన బాధతో చాలా సూటి ప్రశ్నలు సంధించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఇచ్చిన ఆ మాటలకు గాని ఆయన కట్టుబడితే సిబిఐ ఎంక్వైరీ చేయమన్నారు, ఎంక్వైరీ నిజాలు నిగ్గుదేల్చమన్నారు. ఒకవేళ ఆ తప్పిదాలే జరుగుంటే ఆ తప్పిదాలు చేసిన వాళ్ళందరినీ కటకటాల వెనక వేయమన్నారు. దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనె నుంచి నూనెతో లడ్డూలు తయారు చేస్తా ఉన్నారని ముఖ్యమంత్రి గారు సాక్షాత్ ఆయనే చెప్పారు. కాబట్టి దానిని నిరూపించవలసిన బాధ్యత ఆయన మీదే ఉంది. ఎందుకంటే ఈ అంశాన్ని రాజేసింది సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. అందున తిరుపతితో అవినాభావ బాధ్య సంబంధం ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి చెప్పిన మాటలకి, ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పిన మాటలకి ఆయన కట్టుబడి నిరూపించవలసిన బాధ్యత ఆయన మీదే ఉంది. ఇది అవతల పార్టీ వాళ్ళు కానీ ఎవరి మీద ఆరోపణలు చేశారో వాళ్ళు దీనికి సమాధానాలు చెప్పడం కానీ వీటి వల్ల వేటి వల్ల ప్రయోజనం లేదు. ఇది ఒక రాజకీయ క్రీడగా మారక ముందే సిబిఐ ఎంక్వైరీ చేయించి నిజంగా ఆవు కొవ్వు నుంచి తీసిన
రామ్ భూపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం అండి. అయితే మీరు చంద్రబాబు నాయుడు నిరూపించాల్సిన అవసరం ఉంది అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు, నిరూపించాల్సిన బాధ్యత గత గవర్నమెంట్ అయిన వైఎస్ఆర్సీపీది. చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణలు చేసినప్పుడు నిరూపించాల్సిన బాధ్యత గత గవర్నమెంట్దే కదండి.
చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఈరోజు అధికారం ఉందండి. సిబిఐ ఎంక్వైరీ ఆయన కూటమి కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో ఆయన కూటమి అధికారంలో ఉంది. సిబిఐ ఎంక్వైరీ కావాలన్నా ఏ ఎంక్వైరీ కావాలన్నా ఆదేశించగలిగే స్థాయిలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ప్రతిపక్ష పార్టీలు లేవు ఆ స్థాయిలో. ప్రతిపక్ష పార్టీలు మాట రూపంలో వాటికి సమాధానం చెప్పగలుగుతాయి తప్పనించి ఇది ఒక్క అంశం అండి. ఇది ప్రపంచం నలుమూలలా ఉన్న కొన్ని కోట్ల మంది మనోభావాలకి సంబంధించిన విషయము, శ్రీవారి భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం అండి. దీని మీద ఏదో మనం అనేసాము అని చెప్పి ఒక రెండు పార్టీలు ఒక నెల రోజులు రెండు రోజులు ఒకరినొకరు విమర్శించుకోరు గమ్మనైపోతే ఇది కరెక్ట్ కాదండి.
దీని మీద నిజంగా ఎంక్వైరీ జరగాల. నేను ఈ మాట పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, Tirupati వాసిగా లడ్డూలు గతంలో ఎట్లుండేవో ఇప్పుడు ఎట్లున్నాయో మాకు స్వయంగా తెలుసండి. లడ్డూని ఎలా ఎలా తయారు చేస్తుండే వాళ్ళు గతంలో, అవి ఎంత స్వచ్ఛమైన నెయ్యితో ఎంత రుచికరంగా ఉండేవో, వాటిని ఎంత దిగజారు చేశారో కూడా తెలుసండి మాకు. బాదం పప్పు, ఎండు ద్రాక్ష, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, వీటన్నిటికీ మించి పచ్చకర్పూరం వేసేవాళ్ళండి. గత 5-6 సంవత్సరాలుగా మేము లడ్డూను పట్టుకొని చెప్పగలుగుతామండి. ఎందుకంటే లడ్డూను పట్టుకుంటే దాని నుంచి అంటుకునే నెయ్యి కడుక్కోవాలంటే అరగంట పట్టేది మాకు. చాలా మందికి తెలివి ఇవి. గతంలో ఓటి కుండల ప్రసాదం ఇచ్చేవాళ్ళండి Tirupati లో. అంత అద్భుతమైన ప్రసాదం నాణ్యత తగ్గిపోయిందనే దానిలో అనుమానమే లేదు.
అయితే రాంభూపాల్ రెడ్డి గారు
కానీ మరొక్క విషయం, నాణ్యత తగ్గిన దానికి ఆయన కారణం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో. ఆయన చెప్పిన కారణం ఏమంటే, జంతువుల కొవ్వు నుంచి తీసిన నూనెని ఆవు నెయ్యి బదులు వాడారు, అందువల్ల నాణ్యత తగ్గిపోయిందని ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన చెప్పారు. కాబట్టి ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి వెంటనే దీని మీద సిబిఐ విచారణకి ఆయన ఆదేశించాలా, నిజాల్ని నిగ్గుదేల్చాలా. నిజంగా గత పాలకులు, టీటీడీ పాలకులు కానీ ఇంత ఘోరమైన విషయాలకు పాల్పడి ఉంటే వాళ్ళందరూ శిక్షార్హులు. ఇది దైవద్రోహం, మరొక మాట లేదు దీనిలో. దైవద్రోహానికి వాళ్ళకి శిక్ష పడాల్సిందే నిజంగా చేసి ఉంటే అది నిరూపించాల్సిన బాధ్యత ఎవరైతే ఈ అంశాన్ని ఎత్తి ఈరోజు బయట చెప్పారో ఆయన సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆయన చేతుల్లో మిషనరీ అంతా ఉంది కాబట్టి ఆయన విచారణకు ఆదేశించాలా. దీని మీద సమగ్ర విచారణ జరిగి నిజంగా జరుగుంటే మాత్రం దైవద్రోహానికి పాల్పడిన ఏ ఒక్కరు తప్పించుకోవాల్సిన పని లేదు. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామికి జరిగిన ద్రోహం అండి, దైవ ద్రోహం. దీనిలో రెండో మాట లేదు. ఈ అంశాన్ని ఎవరైతే మాట్లాడారో ఆయన మీద పూర్తిగా బాధ్యత ఉంది దీన్ని నిరూపించేది.